హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మామిడికాయ సీజన్ అయితే వచ్చేసింది కదా. ఎప్పుడు చట్నీలు మామిడికాయ పులిహోరే కాకుండా ఇలా పప్పు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను చేసినట్లుగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత నేను చిన్న చిన్న సైజులో ఉన్న మామిడికాయనైతే పీల్ తీసేసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ మామిడికాయతో పాటు చిన్న టమోటాను కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నానండి. నేను ఇంకా కారం ఏం వేయట్లేదు, పచ్చిమిర్చి కారం వేసుకున్న తర్వాత ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నానో దాంతో 3 కప్స్ ఆఫ్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ కందిపప్పుకి అయితే 3 గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 4-5 చుక్కలు ఆయిల్ని కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 to 5 whistles అయితే రానిచ్చుకోవాలి. ఈ ప్రెషర్ విజిల్స్ అనేవి మన కుక్కర్ ఉడికేదాన్ని బట్టి అండి. ఇప్పుడు ఈ కుక్కర్కి అయితే ఒక 5 విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా పప్పు అనేది ఉడికిపోతుంది. ఈ విధంగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి, పప్పు కూడా బాగా కుక్ అయింది. ఈ విధంగా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలండి. ఈ విధంగా నేను పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటున్నాను. మీరు కారం వేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఈ విధంగా బాగా మెదుపుకోవాలి. చూడండి, మెత్తగా మెదిగిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఈ పప్పులోకి పోపును పెట్టుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత అందులోనే చిన్న ఆనియన్ని, అలాగే 3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా కొంచెం ఆ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపు అంతా చక్కగా వేగిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును కూడా ఇందులోనే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ తాలింపు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసి ఈ తాలింపు అంతా ఆ పప్పులోకి పట్టుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మనం ఈ పప్పునైతే కుక్ చేసుకున్నాము అంటే మనకి మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని బౌల్లోకి తీసుకుందాము. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసినట్లుగా మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. Thank you for watching. Bye అండి.